అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Reels పిచ్చి ప్రాణాల మీదకి తెస్తోంది. రకరకాలుగా reels చేస్తూ చచ్చే వరకు తెచ్చుకుంటున్నారు కొంతమంది ప్రబుద్ధులు. మధ్యప్రదేశ్లోని గుణ ప్రాంతంలో ఓ ఇరవై ఏళ్ల యువకుడు reels చేయడానికి అని చెప్పి ఓ డ్యాంలోకి దూకి అడ్రస్ లేకుండా పోయాడు. అంటే స్విమ్మింగ్ చేస్తున్నట్టుగా అతను రీల్ చేయాలనుకున్నాడు. ఇంతకీ అతనికి ఏమన్నా స్విమ్మింగ్ వచ్చనుకుంటున్నారా? ఈత కొట్టడం వచ్చినవాడా అంటే అది కాదు, ఈత కొట్టడం రాదు, కానీ స్విమ్మింగ్ చేస్తూ అంటే ఏంటంటే ఆ పెద్ద హైట్ డ్యామ్ నుంచి కిందికి దూకుతూ రీల్ చేయాలనుకున్నాడు. పోనీ స్విమ్మింగ్ వచ్చో రాదో ముందే చూసుకోవాలి కదా, అలాంటివి ఏం చూసుకోకుండా అంత పెద్ద డ్యామ్ నుంచి దూకాడు. మీరు ఇక్కడ విజువల్ చూడొచ్చు, అసలు చూడండి ఆ జంప్ చూసారా, చూడండి ఎంత ఎత్తు నుంచి ఆ అబ్బాయి పరిగెత్తుకుని వచ్చి దూకాడో మీరే చూడొచ్చు. అసలు రన్నింగ్ చేసుకుంటే మరీ వచ్చి రిహార్సల్స్ చేసి మరి దూకిన వాడు తనకి స్విమ్మింగ్ వచ్చా రాదా, ఒకవేళ అటో ఇటో అయితే నా పరిస్థితి ఏంటి, అసలు ఈత రాకుండా ఈ జంపింగ్ వీడియోలు చేసి ఆ తర్వాత పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచించుకోలేదు. తన ఏజ్ చూస్తే మళ్ళీ ఇరవై ఏళ్ళు. సరే, అతని మానసిక పరిస్థితి ఎలా ఉందో అనుకుందాం. మరి ఈ వీడియో రికార్డ్ చేస్తున్న ఇంకో అబ్బాయి ఉంటాడు కదా, అతనైనా ఆలోచించాలి కదా. అంటే ఇది ఒక్కళ్ళు చేసిన పని కాదు, ఇద్దరు చేసిన పని. పోనీ ఇప్పుడు ఆ డ్యాంలోకి దూకిన తర్వాత మరి నీకు స్విమ్మింగ్ రాదు, మళ్ళీ నువ్వు ఎలా బయటకు వస్తావు అనే దాని మీద కూడా వాళ్ళిద్దరు పెద్దగా డిస్కషన్ అయితే చేసినట్టుగా లేదు. స్విమ్మింగ్ రాకుండానే అంత పెద్ద డ్యాంలోకి దూకి అసలు అబ్బాయి గల్లంతయ్యాడు. ఆ తర్వాత చూస్తే దొరికినట్టుగా తెలుస్తుంది. ఇది ప్రమాద గంటికలు మోగిస్తోంది. ఇలాంటి సంఘటనలు మనం ఇంతకుముందు కూడా చూసాము. రైల్వే ట్రాక్ మీద కూడా కొంతమంది అటు ఇటు వెళ్తూ ఒకవైపు ట్రైన్ వస్తూ ఉంటుంది, అక్కడే ఫోన్ పెట్టి కెమెరా పెట్టేసి వాళ్ళు reels చేస్తూ ఉంటారు. అలాగే ఇంత పెద్దగా ఒక స్పీడ్ తోటి ఒక ట్రైన్ వచ్చేస్తూ ఉంటుంది, అక్కడ కెమెరా పెడతారు, ఇలా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. అసలు అవతల నుంచి చూసే రైలు డ్రైవర్, లోకో పైలట్ ఏమైపోవాలి, లేదంటే చుట్టుపక్కల ఉన్న జనం ఏమైపోవాలి, ఇలా ఎన్నో ఉన్నాయి. తర్వాత కొండల మీద నుంచి కూడా ఈ మధ్య నేను ఇంకొక రీల్ చూశాను. ఒక అమ్మాయి కొండల మీద నుంచి, అది ఎక్కడో హిల్ ఏరియా లాగా ఉంది, ఇలాగ డాన్స్ చేస్తూ డాన్స్ చేస్తూ తను ఒక రీల్ చేస్తూ ఉంది. ఆ రీల్ చేస్తూ చేస్తూ ఆమెకి తెలియకుండానే కాలు స్కిడ్ అయిపోయి కిందికి పడిపోయింది. బట్ అక్కడి వరకే మనకి వీడియో కనిపించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఏమైంది, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అనేది మాత్రం ఎవరికీ తెలియదు. అయితే ఆ ఆ అమ్మాయి పడిన ప్రాంతాన్ని బట్టి, ఆ హైట్ని బట్టి చూస్తే మాత్రం ఆ అమ్మాయికి ఖచ్చితంగా ప్రమాదం జరిగి ఉంటుంది అనేది మాత్రం అర్థమవుతుంది. ఇలాంటి ఘటనలు చాలా కూడా న్యూస్లోకి ఎక్కాయి. సరే, ఈ అమ్మాయి పడిపోయింది, అసలు వీడియో తీసే వాళ్ళకైనా ఉండాలి కదా, అది చాలా ప్రమాదకరమైనది, మనం ఇలాంటి వీడియోస్ తీయకూడదు అని. అయితే చూస్తూ చూస్తూ ఇప్పుడు ప్రభుత్వాలు మాత్రం వదిలేయట్లేదు. ఎందుకంటే చాలామంది ఇలా ప్రాణాల మీదకి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఎక్కువగా మెట్రోల్లో కావచ్చు, రైల్వే స్టేషన్స్ దగ్గర, అలాగే రైల్వే పట్టాల మీద, ట్రాకుల మీద ఈ reels అనేవి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అలాంటి reels కొంచెం అడ్వెంచరస్గా ఉంటాయి, వాటిని జనం ఎక్కువగా చూస్తారు, ఎక్కువగా వ్యూస్ వస్తాయి, ఎక్కువగా లైక్స్ వస్తాయి, వాటికి రెవెన్యూ వచ్చే ఛాన్స్ ఉంది, ఫాలోవర్స్ పెరిగే ఛాన్స్ ఉంది, సబ్స్క్రైబర్స్ వస్తారు. ఇది ఇది జనం ఇంటెన్సిటీ. ఇది తప్ప కనీసం మనం చేసే పని వల్ల ఎదుటి వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుంది, ప్రభుత్వం దీనికి ఎంత బాధ్యత వహించాలి, అధికారులు దీన్ని ఎలా తీసుకుంటారు, లేదంటే మనం చేసే రీల్ వల్ల ఏదైనా అటు ఇటు అయితే బెడిసి కొడితే రేపు మన పరిస్థితి ఏంటి, మన కుటుంబం ఏం కావాలి, ఇలా ఏ ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. అయితే రైల్వే శాఖ మాత్రం ఈ మధ్య చాలా కఠిన నిర్ణయం అనేది తీసుకుంది. ఎవరైనా సరే రైల్వే స్టేషన్ కానీ, రైల్వే ట్రాక్స్ కానీ, రైల్వే ప్లాట్ఫామ్స్ పరిసర ప్రాంతాల్లో reels చేస్తే చూస్తూ ఊరుకునేదే లేదు అని చెప్పి రైల్వే శాఖ గట్టి అల్టిమేటం అనేది ఇవ్వడం జరిగింది. రైల్వే శాఖ తెలిసిందే కదా, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. ఇటువైపు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కి చెప్పారు, అలాగే ప్రభుత్వ రైల్వే పోలీసులకు కూడా వీళ్ళు పెద్ద ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైనా సరే ఇక మీదట రైల్వే స్టేషన్, రైల్వే ప్లాట్ఫామ్స్ కావచ్చు, మెట్రోల్లో, రైల్వే ట్రాకుల మీద ఎక్కడైనా గనక reels చేస్తూ కనిపిస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి రైల్వే శాఖ అధికారులకి, ఆర్పీఎఫ్కి, అలాగే రైల్వే పోలీసులకి, ప్రభుత్వ పోలీసులకి ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఇక మీదట ఎవరైనా గనక ఇలాగ reels చేస్తే వాళ్ళని పట్టుకుని కేసు పెడతారు, అంతేకాదు జైలుకి పంపిస్తారు, వాళ్ళకి జరిమానా విధిస్తారు, ఇలా రకరకాలుగా ఉన్నాయి. అలాగే వాళ్ళు ఇంకొకసారి ట్రైన్ ఎక్కాల్సిన అవసరం లేకుండా, ట్రైన్ ఎక్కనివ్వకుండా కూడా ఇక మీదట వీళ్ళు శిక్షలు విధించబోతున్నారు. ఇలాగే రైల్వే శాఖే కాదు, పలు చోట్ల కూడా ఇలాంటి నిబంధనలు తీసుకురావాల్సిన అవసరం మనకైతే కనిపిస్తోంది. ఎందుకంటే ఈ reels పిచ్చి మధ్య బాగా ఎక్కువైపోయింది. social media అనేది ఒక కత్తి లాంటిదండి, మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు సోషల్ మీడియాని చూడకుండా అసలు పొద్దున్న లేచామంటే ముందు మనం మన వాట్సాప్ చూసుకుంటాం, మన ఫేస్బుక్ చూసుకుంటాం, instagram చూసుకుంటాం. కానీ ఏదైనా సరే కమ్యూనికేషన్ వరకు, ఇన్ఫర్మేషన్ వరకు, ఎంటర్టైన్మెంట్ వరకు, ఎంజాయ్మెంట్ వరకు మాత్రమే ఉండాలి. అంతే తప్ప అది ప్రాణాలు తీసే వరకు, అంటే మన ప్రాణాలు పోగొట్టుకునే వరకు, ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీసే వరకు మాత్రం ఈ పరిస్థితులు రాకూడదు. ఎందుకు అంటే ఈ reels చేస్తూ ఉండడం వల్ల చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే చాలా కుటుంబ సంబంధాలు కూడా విచ్ఛిన్నం అవుతున్నట్టుగా ఈ మధ్య కనిపిస్తోంది. కొంతమంది ఆడవాళ్ళు reels పేరుతో రికార్డింగ్ డాన్సులు చేస్తున్నారు. మీరు కూడా చూడొచ్చు, అది నేను చెప్పడమే కాదు, మీరు కూడా ఎన్నో reels చూస్తూ వ్యూస్, వాటికి వస్తున్నవి లైక్స్, ముఖ్యంగా కామెంట్స్, ఆ కామెంట్స్ చూస్తూ కూడా మనకే అర్థమవుతుంది ఏంటి ఇలాంటి కామెంట్స్ వస్తున్నా కానీ మనం ఇలాంటి వాళ్ళు ఎందుకు reels చేస్తారని మనకు మనమే ఎన్నోసార్లు అనుకుంటున్నాము. అయితే ఈ రీల్స్కి షార్ట్స్కి కామెంట్స్ చేసే వాళ్ళల్లో మీరు ఉండొచ్చు, నేను ఉండొచ్చు. కానీ ఒక్కసారి నెగిటివ్ కామెంట్ వచ్చింది, వస్తూనే ఉంటాయి. అందరినీ మనం సాటిస్ఫై చేయలేము కాబట్టే ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియో కూడా నెగిటివ్గా రావచ్చు, దాన్ని నేను ఆపలేను. కాకపోతే మనం చెప్పేది ఏంటి, మనం చేసే కంటెంట్ ఏంటి, మనం వేస్తున్న డాన్సులు ఏంటి, మన రీల్ పర్పస్ ఏంటి, వీటన్నిటిని కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మధ్య చాలామంది ఆడవాళ్ళు ఎలా పడితే అలా వీడియోస్ చేస్తున్నారు, రికార్డింగ్ డాన్సులు చేస్తున్నారు, పచ్చి బూతులు కావచ్చు, అసభ్య పదజాలంతో reels shorts చేసేసి సోషల్ మీడియాలో వదిలేస్తున్నారు. నేను ఇంతకుముందు అనుకునేదాన్ని, కొంతమంది చక్కగా డాన్సులు చేస్తూ ఇలాగ వీడియోస్ పెడుతుంటే అమ్మయ్య పోన్లండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి గృహిణులకి తమ టాలెంట్ని బయట పెట్టుకునే అవకాశం వచ్చింది, ఇలాగన్నా వాళ్ళకి ఏదో అర్నింగ్ సోర్స్ దొరికింది, ఇలా నలుగురు వీళ్ళని గుర్తిస్తున్నారు కదా అని నేను అనుకునేదాన్ని. బట్ తర్వాత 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 ఈ రీల్స్ ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్, తర్వాత shorts, youtube shorts, videos కూడా ఇవన్నీ చూస్తుంటే మాత్రం నిజంగా భయమేస్తుందండి. ఏంటి ఇలా తయారయ్యారేంటి, కుటుంబం సంగతి ఆలోచించారా, ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ పిల్లలు కూడా చూస్తారు కదా ఈ వీడియోస్, ఎందుకు ఇలా చేస్తున్నారు అసలు. కొంతమంది అయితే దారుణం వీడియోస్ shorts అనేవి తమకి ఎక్కడ లేని తమ వ్యూస్ని బయట పెట్టడానికి, తమ శరీరాన్ని ప్రదర్శించడానికే ఎక్కువగా ఈ రీల్స్ చేస్తున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. మనం కొంతమంది గురించి అయితే మనం మాట్లాడుకోవచ్చు, దీప్తి సునయన కావచ్చు, తర్వాత ఇంకొంతమంది రమ్య అనే అమ్మాయి, అలాగే సుష్మా భూపతి. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్లో ఉన్న వీడియోస్ ఆమెవే. ఆమె డ్యాన్సులు చూస్తే మాత్రం చాలామంది తప్పు పడుతున్నారు. ఏమో ఇప్పుడు సుష్మా ఫాలోవర్స్ కూడా వచ్చేసి నన్ను తప్పు పడతారేమో, నన్ను ట్రోల్ చేస్తారేమో. అయినా సరే సుష్మా అనే అమ్మాయి డ్యాన్స్ చాలా బాగుంటుంది, చక్కగా చేస్తుంది. ఫస్ట్లో చీరలు కట్టుకుని చేసేది. తను ఒక స్కూల్ టీచర్ అని తను ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా నేను చూడడం అనేది జరిగింది. సరే, ఒక డా ఒక స్కూల్ టీచర్గా ఉండి పిల్లలకు పాఠాలు చెప్పుకుంటున్న అమ్మాయి తనలో టాలెంట్ని తీసుకొచ్చేసి ఇలాగ వీడియోస్ చేస్తుందిలే అనుకున్నాము. ఆ తర్వాత తను ప్రమోషన్స్ కావచ్చు, తనకి వచ్చిన మంచి మైలేజ్ కావచ్చు, దాన్ని ఎవరు కూడా తప్పు పట్టలేము, ఎందుకంటే అది తన వ్యక్తిగతం. కానీ తనకి వస్తున్న కామెంట్స్ కొన్ని చూసినప్పుడు ఒక మహిళగా నాకు కూడా బాధగా అనిపిస్తూ ఉంటుంది, ఇది కరెక్ట్ కాదేమో సుష్మా ఇలాంటివి చూసుకోదా అని కూడా నాకు అనిపిస్తూ ఉండేది. సరే, అది తన వ్యక్తిగతం. కాకపోతే మనం బయటికి ఒక రీల్స్ ఇవి వదులుతున్నప్పుడు, మనం ఏదైనా చేస్తున్నప్పుడు దాని పర్పస్ ఏంటి, దీన్ని చూసే వాళ్ళు ఎవరు, దీని ద్వారా మనం సమాజానికి కావచ్చు, మిగతా వాళ్ళకి మనం ఇస్తున్నది ఏంటి, అసలు మనం డాన్సులు చేస్తున్నది ఎవరితోటి, అక్కడ చేస్తున్నది మన భర్తతోనా, మన ఫ్రెండ్తోనా, మన కొడుకుతోనా అనేది కూడా కొంతమంది వీడియోస్ చూస్తుంటే అర్థం కావట్లేదు. వాటన్నిటి మీద కూడా మనం ఒక ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకొకటి, ఈ మధ్యప్రదేశ్లో జరిగిన ఈ గుణ ఇన్సిడెంట్ మాత్రం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇరవై ఏళ్ల యువకుడు అంటే కనీసం డిగ్రీ చదువుతూ ఉండొచ్చు, ఎంత భవిష్యత్తు ఉన్నవాడు కదా. అంత భవిష్యత్తు ఉన్న యువకుడు ముందు వెనక చూసుకోకుండా రీల్ కోసం అని చెప్పి ఈ డ్యాంలోకి దూకి ఏం సాధించాడు? జీవితాన్ని పోగొట్టుకున్నాడు. ఎగ్జాక్ట్లీ హైదరాబాద్లో కూడా ఈ ఇన్స్టా వల్ల ఒక అమ్మాయి ప్రేమలో పడిపోయి అతన్ని నమ్మి అతనితో వెళ్ళిపోయి పది రోజులు సహజీవనం చేసి ఏకంగా తన ప్రాణాన్ని పోగొట్టుకుంది. ఆ అబ్బాయి ఆమెను పెళ్లి చేసుకొని అదే రోజు రాత్రి గోడకేసి గుద్ది కొట్టి చంపి ఆ అమ్మాయిని తగలబెట్టడం అనేది కూడా జరిగింది తన ఫ్రెండ్స్ సహకారంతో. ఇప్పుడు పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. బట్ ఇదంతా కూడా మనం టెక్నాలజీని ఎలా వాడుకుంటున్నాం, దీన్ని ఎలా మనం మన జీవితాలకి వాడుకోవచ్చు అనేది పక్కన పెట్టి దాన్ని నెగిటివ్ యాంగిల్లో అవసరానికి మించి వాడడం వల్ల కూడా ఇలాంటి విపరీత పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి.